హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నెల ఇరవై మూడున ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న ప్రభాకర్ రావు పదవీకాలం మే ఒకటవ తేదీతో ముగియనుంది. ఆ స్థానం భర్తీకి జరుగుతున్న ఎన్నికలలో బీజేపీ పోటీ నుండి తప్పుకోవడంతో ఎంఐఎం అభ్యర్థి ఎన్నిక ఇక లాంఛనంగానే కనిపిస్తోంది. Let us watch story.
Telangana రాష్ట్రంలో మరో ఎన్నికల నగారా మోగింది. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ప్రస్తుత ఎమ్మెల్సీ ఎంఎస్ ప్రభాకర్ పదవీకాలం ఈ ఏడాది మే ఒకటవ తేదీకి ముగియనుంది. దీంతో ఈ ఎమ్మెల్సీ పదవికి ఈ నెల ఇరవై మూడున ఎన్నిక జరగనుంది. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల పరిధిలో మొత్తం ఓట్లు నూట పది ఉన్నాయి. అందులో ఎనభై ఒక్క మంది కార్పొరేటర్లు, ఇరవై తొమ్మిది మంది ఎక్స్ అఫీషియో సభ్యులు ఉండగా ప్రస్తుతం మూడు డివిజన్లకు కార్పొరేటర్ల స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఎంఐఎం అభ్యర్థికి Congress పక్ష మద్దతు ఉండడం, బీజేపీ Congress బరిలో లేకపోవడంతో ఎమ్మెల్సీ ఎన్నిక ఏకపక్షంగానే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం కౌన్సిల్లో ఎంఐఎంకు ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఉన్న ఒక ఎంపీ, ఏడుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీతో సహా నలభై మంది కార్పొరేటర్లు ఉన్నారు. అంటే ఎంఐఎం మొత్తం బలం నలభై తొమ్మిది. BRS కు ముగ్గురు రాజ్యసభ ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్సీలు, ఐదు మంది ఎమ్మెల్యేలు, పదిహేను మంది కార్పొరేటర్లు కలిపి ఇరవై ఐదు మంది ఓటర్ల బలం ఉంది. ఇక బీజేపీకి ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్సీ, పంతొమ్మిది మంది కార్పొరేటర్లు ఉన్నారు. Congress పార్టీకి కౌన్సిల్లో ఒక రాజ్యసభ ఎంపీ, నాలుగు ఎమ్మెల్సీలు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఏడుగురు కార్పొరేటర్లు కలిపి పద్నాలుగు మంది బలముంది. ఎంఐఎం పార్టీ నలభై తొమ్మిది ఓట్లతో బలంగా ఉండడం, పరోక్షంగా Congress మద్దతు ఇస్తుండటంతో ఎంఐఎం పార్టీ విజయం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. అయితే దీనిపై బీజేపీ నేతలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. BRS, Congress పార్టీలు ఎంఐఎం పార్టీతో లోపాయికారి ఒప్పందం చేసుకున్నారని, అందుకే తమ పార్టీ అభ్యర్థులను బరిలో ఉంచడం లేదని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఏదేమైనా ఈ ఎన్నికల్లో ఎంఐఎం విజయం లాంఛనమే.